2000 పడతారనుకున్నారు, 2500 ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, అన్న ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir. Yes sir.
మరి ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
Briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది, ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
90 people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ.
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్.
కూడా అందరికి ఇన్స్ట్రక్షన్ 2 అవర్స్ ముందు కూడా ఫుడ్ కానీ.
నేను అక్కడ ఆఫీసర్ అమ్మా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 2 అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. 2 అవర్సే పట్టిందంట, ఓన్లీ 2 అవర్స్ పట్టిందంట. అంటే ముందు చేస్తున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు 9 o'clock start అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అనేది.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు 2 అవర్స్లో అయిపోయింది అన్న, 11 కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు, అంత తొందరగా మార్నింగ్ 10 o'clock అయ్యింది టికెట్స్. టికెట్స్ అయింది 10 o'clock అయిపోయాయి. ఇవాళ 12 hours, more than 12 hours, 14 hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఎన్ని ల్యాబ్స్ ఇక్కడ క్యూలోకి పెట్టేస్తుంటే అక్కడ రిలీజ్ చేసేస్తుంటే బాగుండేది, క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది.
2 అవర్స్ అయిపోయింది, ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు.
ఎస్.
బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, 40 మంది.
మీరు పక్క మీరు పక్క.
ఇలా ప్యారల్గా ఉంటాయి. మార్నింగ్ నుంచి పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చుంటానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోవడానికి సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి అలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ సఫిషియెంట్గా ఉంది. అది 3000 పైనే ఉంది. 2000
2000లో లేదన్ను అంటున్నావు, ఆ లైన్ వేసుకోను కదా,
అంటే మార్నింగ్
క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే క్యూ లైన్లో మనము సార్, క్యూ లైన్లో మనం ఇమీడియట్గా ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాము.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
లేదు, ఎస్
హోల్డింగ్ ఏరియా ఇంతకుముందు లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
ఎస్ ఇంతకుముందు లేదు.
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి అని
అంటే దీంట్లో వచ్చేస్తుంది సార్, వాళ్ళు డైరెక్ట్ దీంట్లోకి వచ్చేస్తారండి, బయటకు వెళ్ళటానికి ఉండదు సార్. ఆల్మోస్ట్ 12 అవర్స్
12 అవర్స్ కూడా ఎందుకు పెట్టాలి?
ఎగ్జాంపుల్ అంటే వాళ్ళు
మీరు ఏ టైం ఓపెన్ చేస్తారో ఆ టైం ఓపెన్ చేస్తారు, వస్తారు, టికెట్ తీసుకుని వెళ్ళిపోతారు.
లేదు సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్, ప్రెషర్ పెరిగిపోతుంది సార్. 10 o'clock నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది సార్, ఇక్కడ నుంచి బయటకు రాలేరు. ఒకసారి దీంట్లో టాయిలెట్స్ కానీ ఫుడ్
ఇంతకుముందు పెట్టొచ్చేవాడు. ఇది టౌన్ అయ్యా.